అలాగే మనం పొరుగురు వెళ్ళొచ్చా లేదా అని అందరూ కూడా డౌట్గా అడుగుతున్నారు. మనం పొరుగురు ఏదైనా అత్యవసర పనులుంటే వెళ్ళవచ్చు. వెళ్ళి అక్కడ మన పని చూసుకొని ఒక 2 రోజులైనా 3 రోజులైనా ఉండి రావచ్చు. అలాగే శుభకార్యాలు ఏమైనా ఉన్నా వెళ్ళి అక్షంతలు వేయటమే కానీ వారికి మన ఊరి నుంచి పసుపు కుంకాలు కానీ చీరా జాకెట్లు కానీ సారీ లాంటివి కూడా ఏమీ తీసుకెళ్ళకూడదు. ఇది తప్పనిసరిగా పాటించాలి. అలాగే తీర్థయాత్రలు వెళ్ళాలి, మేము బుక్ చేసేసుకున్నాం అంటున్నారు. వెళ్ళే ముందు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని, అలాగే అమ్మవారు వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకుని ఒక బండారు పొట్లం తీసుకొని దగ్గర పెట్టుకుని రక్షణగా వెళ్ళి అక్కడ కూడా మొక్కులు ఏమి తీర్చుకోకుండా అమ్మవారి దర్శనం చేసుకొని కానీ అయ్యవారి దర్శనం చేసుకొని కానీ వచ్చేయాలి తప్ప కానీ అక్కడ గుండు గీయించుకోవటం, మొక్కుబళ్ళు చేయటం, ముడుపుల కార్యక్రమాలు లాంటివి విశేషకరంగా మటుకు ఏమీ చేయకూడదు.